Hi viewers, welcome to ShinymobilesJammalamadugu. ఈరోజు అయితే మన దగ్గరికి బ్రాండ్ న్యూ మొబైల్స్ అయితే మంచి మంచి మోడల్స్ అంటే అండర్ వ్యారంటీలో మొబైల్స్, సింగిల్ స్క్రాచ్ లేని మొబైల్స్ వచ్చాయి. అన్నీ under just seal cut mobiles, six months four months mobiles best models వచ్చాయి. అన్ని రీజనబుల్ రేట్ ఉన్నాయి. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. ఎవరైనా మొబైల్స్ అమ్మాలనుకున్నా కూడా రీజనబుల్ రేట్కే తీసుకుంటాము. అలాగే మన దగ్గర సీల్ బాక్సులు కూడా వచ్చినాయండి. ఆన్లైన్లో రేటుకు మన రేటుకు కనీసం అంటే థౌజండ్ రూపీస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ తక్కువనే ఉంటుంది. ఎవరైనా కావాలంటే బుక్ చేసుకోండి. సీల్ మొబైల్స్ కూడా ఎంత దూరమైనా కొరియర్ చేస్తాం. మన దగ్గర క్యాష్ ఆన్ అయితే లేదు. చూడండి, సీల్ పీసులు సీల్ మొబైల్స్ కూడా వచ్చాయి. ఒకసారి మన దగ్గర ఉండే మోడల్స్ ఏం రేటు పడతాయి, ఎంత ప్రైస్ ఉన్నాయి, ఒకసారి ఎన్ని రోజులు వ్యారంటీ ఉంది చెప్తా చూడండి. ఆలోపు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వచ్చేసి హై రేట్ హై రేట్ అంటున్నారు. నేను ఒకటికి రెండు సార్లు ఏంటంటే చాలా మంది యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో సెకండ్ హ్యాండ్ మొబైల్స్ అయితే సేల్ చేస్తున్నారు. ఒకటికి రెండు సార్లు అన్ని అందరి దగ్గర చెక్ చేసుకొని మన దగ్గర రీజనబుల్ రేట్ అనిపిస్తేనే మన దగ్గర కొనండి. ఊరికే మీరు ఐడియా లేకుండా కొనొద్దు, డబ్బులు అయితే వేస్ట్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. నేనైతే చెప్తున్నాను. ఒకసారి మన దగ్గర ఏం రేట్ ఉన్నాయో చెప్తా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? వివో ఎక్స్ హండ్రెడ్ ఇది వచ్చేసి వన్ మంత్ ఓల్డ్, బ్రాండ్ ఉంది mobile, twelve G B RAM, two fifty six G B internal. Condition అయితే ఎక్సలెంట్గా ఉంది, సింగిల్ స్క్రాచ్ కూడా లేదు, కంపెనీ పైన కవర్ కూడా తీయలేదు. చూడండి ఎంత నీట్గా ఉందో. కెమెరా పర్ఫార్మెన్స్ కావాలన్న వాళ్ళు బాగుంటుంది. వీడియోస్ యూట్యూబర్లకు కానీ ఇన్స్టాగ్రామ్ వీడియో తీసేటోళ్ళకి కానీ బాగుంటుందండి. ఓకేనా? షార్ట్ వీడియో తీసుకోవడానికి అందుకు బాగుంటుంది. ఇది వచ్చేసి కేవలం అంటే కేవలం ఫార్టీ టూ థౌజండ్ వస్తుందండి. చూడండి ఎక్స్ హండ్రెడ్. అలాగే Samsung S twenty three F E brand ఉంది మొబైల్ చూద్దామని ఒక స్క్రాచ్ లేదు, మిల్ట్ కండిషన్ ఉంది. Eight G B RAM plus one twenty eight G B internal, ఇంకా అండర్ వ్యారంటీ ఉంది. ఇది వచ్చేసి ఫైవ్ మంత్స్ ఓల్డ్, ఇంకా సెవెన్ మంత్స్ వ్యారంటీ ఉంది. ఇది వచ్చేసి కేవలం ట్వంటీ ఫోర్ థౌసండ్ వస్తుందండి. చూడండి మిల్ట్ కండిషన్ ఉంది, మొత్తం బాక్స్ చార్జర్ ఫుల్ కిట్ ఉన్నాయి. అలాగే వివో వి ఫార్టీ అండి, మన దగ్గర blue colour, three months old, brand ఉంది మొబైల్ చూద్దామని ఒక స్క్రాచ్ లేదు. ఇది వచ్చేసి అండర్ వ్యారంటీలో ఉంది, మొత్తం ఫుల్ కిట్ ఉంది. ఇది వచ్చేసి కేవలం ఇరవై ఎనిమిది వేలు వస్తుందండి, ఎక్సలెంట్గా ఉంది. అలాగే ఒకటి వివో వి ఫార్టీన్ అండి, ఇది వచ్చేసి వన్ మంత్ ఓల్డ్, కండిషన్ అయితే బ్రాండ్ ఉంది మొబైల్. ఇది వచ్చేసి eight G B RAM, two fifty six G B internal. ఇది వచ్చేసి మనకి కేవలం ఇరవై ఎనిమిది వేలు వస్తుంది. రెండు మొబైల్స్ ఇరవై ఎనిమిది వేలు వస్తాయి. అన్ని అండర్ వ్యారంటీ ఉన్నాయి, సింగిల్ స్క్రాచ్ లేదు, మిల్ట్ కండిషన్ ఉంది. అలాగే వివో వి థర్టీ ప్రో ఇది వచ్చేసి twelve G B RAM, five twelve G B internal. ఇది వచ్చేసి ఆన్లైన్లో ఫార్టీ ఎయిట్ థౌజండ్ ఉంది. మన దగ్గర వచ్చేసి కేవలం థర్టీ టూ థౌజండ్ మాత్రమే.
ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. ఎంత దూరం కొరియర్ చేస్తాం, ఓకేనా? అలాగే iQOO Z seven pro, eight G B RAM, two fifty six G B internal, five months old, seven months warranty ఉంది. ఇది వచ్చేసి మనం కేవలం అంటే కేవలం సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. అలాగే వివో వై త్రీ హండ్రెడ్ అయితే మన దగ్గర మూడు మోడల్స్ ఉన్నాయి చూడండి. ఒకటి ఇది వచ్చేసి జస్ట్ సీల్ కట్ మొబైలే, gold colour, silver colour, eight two fifty six పంతొమ్మిది వేలు వస్తుంది. అలాగే ఒకటండి eight two fifty six one month old, blue colour వచ్చేసి మనకు కేవలం పద్దెనిమిది వేల ఐదు వందలు వస్తుంది. అలాగే eight one twenty eight వచ్చేసి మనకు కేవలం పదిహేడు వేల ఐదు వందలు వస్తుందండి. చూడండి, అన్ని అండర్ వ్యారంటీ ఉంటాయి. బ్రాండ్ బ్రాండ్ ఉంటాయి మొబైల్, కెమెరా పర్ఫార్మెన్స్ కానీ నీట్గా ఉంటాయి. అలాగే రెనో ట్వెల్వ్ ప్రో, ఇది వచ్చేసి twelve G B RAM, two fifty G B internal. మన దగ్గర రెండు మోడల్స్ ఉన్నాయి. రెండు వచ్చేసి ఒక్కొక్కటి వచ్చేసి ట్వంటీ సిక్స్ థౌసండ్ వస్తుంది. అన్ని అండర్ వ్యారంటీ ఉంటాయి మొబైల్. చూద్దామని ఒక స్క్రాచ్, మిల్ట్ కండిషన్ ఉన్నాయి చూడండి. కెమెరా కావాలనుకుంటే ఎవరైనా చూసుకుని మంచి ఏ ఏ ఫీచర్తో వచ్చింది కెమెరా. అలాగే Oppo F twenty seven pro plus, eight G B RAM, two fifty six G B internal, brand ఉంది మొబైల్, ఒక స్క్రాచ్ కూడా లేదు, అండర్ వ్యారంటీ ఉంది మొబైల్. ఇది వచ్చేసి మనకి కేవలం ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. అలాగే రియల్మీ జీటీ సిక్స్టీ, ఇది వచ్చేసి eight G B RAM plus one twenty eight G B internal, one month old. ఇది వచ్చేసి వన్ మంత్ ఓల్డ్ అయినా మన దగ్గరికి వచ్చేసి యూజ్ చేసిన మొబైల్ అయితే ఫైవ్ డేసే, మన దగ్గరికి వచ్చి ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఇది వచ్చేసి కేవలం twenty two thousand five hundred వస్తుంది. మోటో ఎడ్జ్ ఫిఫ్టీ ప్రో, ఇది వచ్చేసి twelve G B RAM, two fifty G B internal, hundred watt charger వస్తుంది. ఇది వచ్చేసి మనకి కేవలం twenty five thousand five hundred వస్తుంది. అలాగే మోటో ఎడ్జ్ ఫిఫ్టీ ప్రోనే eight G B RAM, two fifty G B internal, five months old, మనకు ట్వంటీ వన్ థౌసండ్ వస్తుంది. అలాగే మోటో ఎడ్జ్ ఫిఫ్టీ నియో, ఇది వచ్చేసి one month old, eight G B RAM plus two fifty G B internal. ఇది వచ్చేసి మనకి కేవలం పదిహేడు వేల ఐదు వందలు వస్తుంది. అలాగే ఒప్పో ఎఫ్ ట్వంటీ సెవెన్ రెండు మొబైల్స్ ఉన్నాయి. రెండు, ఒకటి ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్, ఒకటి వచ్చేసి ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి కేవలం ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తున్నాయి. అన్ని వన్ మంత్ ఓల్డ్, ఒకటి జస్ట్ సీల్ కట్ మొబైల్, ఒకటి వన్ మంత్ ఓల్డ్. చూడండి, బ్రాండ్ ఉన్నాయి మొబైల్స్. అలాగే Moto Edge forty Neo eight one twenty eight వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు వస్తుంది. ట్వెల్వ్ టూ ఫిఫ్టీ సిక్స్ వచ్చేసి పదహైదు వేల ఐదు వందలు వస్తుంది. రెండు బ్రాండ్ ఉన్నాయి మొబైల్, గ్యారంటీ అయితే వన్ మంత్ టూ మంత్స్ ఉన్నాయి. అలాగే హానర్ నైంటీ సిల్వర్ కలర్ అంటే కెమెరా టూ హండ్రెడ్ ఎంపీ రెండు వందల ఎంపీ వస్తుంది కెమెరా, బ్యాక్ కెమెరా ఎక్సలెంట్గా ఉంది మొబైల్. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. చూడండి, కెమెరా పర్ఫార్మెన్స్ కావాలంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఎవరైనా కావాలంటే బుక్ చేసుకోండి తొందరగా, ఓకేనా? అలాగే Oppo F twenty five pro, eight G B RAM plus one twenty eight G B internal. ఇది వచ్చేసి మనకి కేవలం థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. అలాగే Vivo Y fifty eight five G, ఇది వచ్చేసి వన్ మంత్ ఓల్డ్, ఇది వచ్చేసి మనకి కేవలం పద్నాలుగు వేల ఐదు వందలు వస్తుంది. అలాగే Realme Narzo sixty pro, twelve G B RAM, one T B internal, ఇది వచ్చేసి కేవలం పదిహేడు వేల ఐదు వందలు వస్తుంది. అలాగే రియల్మీ ట్వెల్వ్ ప్లస్, ఇది వచ్చేసి eight G B RAM, two fifty G B internal, మనకి వచ్చేసి కేవలం పదహైదు వేలు వస్తుంది.
ఓకేనా ఫ్రెండ్స్? ఇది మన దగ్గర రియల్మీ లెవెన్ ప్రోలో అయితే రెండు మొబైల్స్ ఉన్నాయి. ఒకటి బ్లాక్ కలరు, ఒకటి వచ్చేసి గ్రీన్ కలరు. బ్లాక్ కలర్ వచ్చేసి eight two fifty six, green colour వచ్చేసి ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్. ఇవి ఎయిట్ ఏ బ్లాక్ కలర్ వచ్చేసి ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్. ఇది వచ్చేసి కేవలం పద్నాలుగు వేలు వస్తుంది. ఇది వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు వస్తుంది. అలాగే రియల్మీ థర్టీన్, ఇది వచ్చేసి టూ మంత్స్ ఓల్డ్. ఇది వచ్చేసి eight G B RAM, one twenty eight G B internal. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం పద్నాలుగు వేలు వస్తుంది. సరే అండి, పదమూడు వేల ఐదు వందలు వస్తుంది. అలాగే రియల్మీ లెవెన్ ట్వెల్వ్ ప్రో, ఇది వచ్చేసి eight G B RAM, one twenty eight G B internal, పదహైదు వేల ఐదు వందలు వస్తుంది. అలాగే Realme twelve pro plus, eight G B RAM, one twenty eight, పదిహేడు వేల ఐదు వందలు వస్తుంది. Vivo V twenty five pro, brand ఉంది మొబైల్, చూద్దామని ఒక స్క్రాచ్ లేదు, మిల్ట్ కండిషన్ ఉంది. Eight G B RAM, one twenty eight G B warranty అయిపోయింది. ఇది వచ్చేసి కేవలం పదకొండు వేలు వస్తుంది. అలాగే Tecno Pop Up nine five G mobile, four G B RAM, sixty four G B internal. ఇది వచ్చేసి ఫైవ్ డేస్ ఓల్డ్. ఇది వచ్చేసి మనకి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. అలాగే రెడ్మీ టెన్ ఏ, ఇది వచ్చేసి four G B RAM, sixty four G B internal. ఇది వచ్చేసి కేవలం ఐదు వేలు వస్తుంది. అలాగే Redmi Note ten Pro Max, eight G B RAM, sorry అండి, six G B RAM, one twenty eight G B internal, full kit ఉంది, బ్రాండ్ ఉంది మొబైల్, చూద్దామని ఒక స్క్రాచ్ లేదు. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం ఏడు వేల ఐదు వందలు వస్తాయండి. అలాగే మన దగ్గర సీల్ పీసులు అండి. వివో వై ఫిఫ్టీ ఎయిట్ వచ్చేసి eight G B RAM, one twenty eight, పదహారు వేల ఐదు వందలు ఆన్లైన్లో ఉంది. మనం వచ్చేసి కేవలం పదహైదు వేలకి ఇస్తాము. Six G B RAM, one twenty eight G B internal అయితే కన్నా పదహైదు వేలు ఉంది. మనం వచ్చేసి కేవలం పదమూడు వేల ఐదు వందలకి ఇస్తాం. చూడండి, సీల్ పీసులు అండి. మీరే సీల్ ఓపెన్ చేసుకోవాలి, మీరే సిమ్ వేసుకోవాలి. వన్ ఇయర్ వ్యారంటీ వస్తుంది, ఫుల్ కిట్. ఓకేనా? మన దగ్గర ఫైవ్ మొబైల్స్ ఉన్నాయి, కావాలంటే బుక్ చేసుకోండి. అలాగే Oppo A three, forty five watt charger వస్తుంది. Six G B RAM, one twenty eight, five G mobile ఆన్లైన్లో పదహైదు వేలు ఉంది. మన దగ్గర వచ్చేసి కేవలం పదమూడు వేల ఐదు వందలు వస్తుంది. ఓకేనా? వివో టీ త్రీ ఎక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు ఉంది. మన దగ్గర six G B RAM, one twenty eight కేవలం పదమూడు వేల ఐదు వందలు వస్తుంది. ఒప్పో ఏ త్రీ ఎక్స్ పదకొండు వేలు ఉంది. Four G B RAM, sixty four G B internal ఆన్లైన్లో మన దగ్గర వచ్చేసి కేవలం తొమ్మిది వేలు వస్తుందండి. IQ Z six Z nine light, ఇది వచ్చేసి ఆన్లైన్లో పన్నెండు వేల ఐదు వందలు, మన దగ్గర వచ్చేసి కేవలం పదకొండు వేల ఐదు వందలు వస్తుంది. Same F one, six G B RAM, one twenty eight G B internal. ఇది వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం సీల్ పీస్ అండి. ఇది వచ్చేసి మనకు కేవలం పదమూడు వేల ఐదు వందలు వస్తుంది. పోకో సిక్స్ సిక్స్టీ వన్ ఆరు వేలు వస్తుందండి ఆన్లైన్ అయితే, సీల్ పీస్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎవరికైనా కావాలనుకుంటే మన ఛానల్ను ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కూడా. మంచి మంచి ఆఫర్తో మంచి డీల్ తీసుకొని వచ్చాను. ఓకేనా? Do follow, subscribe, more update. Thank you all friends.